ఆడవాళ్లకు ఓపిక సహనం ఎక్కువ అంటారు కదా, అందున భారతీయ స్త్రీలు రియల్లీ స్ట్రాంగ్ ఫైటర్స్ అంటుంటారు కదా. Here is the another example, Sunita Williams. వారం రోజులు పనుండి స్పేస్కి వెళ్తే అనుకోకుండా టెక్నికల్ ప్రాబ్లమ్స్ చుట్టుముట్టాయి. ఒకటి కాదు రెండు కాదు తొమ్మిది నెలల పాటు స్పేస్లోనే చిక్కుకుపోయారు. అసలు ప్రిపేర్ అయ్యి కూడా ఉండరు పాపం దీనికి. కానీ మెంటల్గా ఫిజికల్గా చాలా స్ట్రాంగ్ కాబట్టే sunita williams ఈరోజు మనందరికీ చాలా ప్రౌడ్గా మారిపోయారు. రేపు అంతరిక్షం నుంచి ప్రయాణం ప్రారంభించి భూమి మీదకు దిగుతున్న sunita williams అసలు ఎవరు, ఈమెకు మన భారతదేశానికి సంబంధం ఏంటి, అసలు ఆమె బయోగ్రఫీ ఏంటో ఓసారి చూసేద్దాం. పంతొమ్మిది వందల అరవై ఐదు సెప్టెంబర్ పంతొమ్మిదిన sunita williams అమెరికాలోని ఓహియో రాష్ట్రంలోని యూక్లిడ్లో జన్మించారు. sunita williams తండ్రి పేరు డాక్టర్ దీపక్ పాండ్యా. ఆయనది గుజరాత్లోని మెహసానా ప్రాంతం. స్వతహాగా న్యూరో ఎనాటమిస్ట్ అయిన దీపక్ పాండ్యా గుజరాత్ నుంచి అమెరికాకు వెళ్ళి అక్కడే సెటిల్ అయిపోయారు. స్లోవేకియా దేశానికి చెందిన బొన్నీని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు పాండ్యా. వీళ్ళిద్దరికీ జన్మించిన అమ్మాయే మన Sunita Pandya. U S naval academy నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఫిజిక్స్లో బ్యాచిలర్స్ డిగ్రీ పూర్తి చేసిన Sunita Pandya Florida Institute of Technology నుంచి ఇంజనీరింగ్ మేనేజ్మెంట్లో పంతొమ్మిది వందల తొంభై ఐదులో మాస్టర్స్ డిగ్రీని పూర్తి చేశారు. చదువు పూర్తయ్యాక అమెరికన్ నేవీలో హెలికాప్టర్ పైలట్గా తన కెరీర్ను ప్రారంభించిన సునీత ముప్పై రకాల ఎయిర్ క్రాఫ్ట్స్ను నడిపిన అనుభవాన్ని సంపాదించారు. ఫెడరల్ మార్షల్ అయిన మైకేల్ జే విలియమ్స్ను ప్రేమించి పెళ్లి చేసుకున్న సునీత పాండ్యా సునీత విలియమ్స్గా మారారు. పెళ్ళైన కెరీర్ను వదిలిపెట్టకుండా తన్ను తను ప్రూవ్ చేసుకుని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తన కలల సంస్థ అయిన nasa లో జాయిన్ అయ్యారు sunita williams. కల్పనా చావ్లా తర్వాత nasa లో చేరిన రెండో భారతీయ మూలాలున్న మహిళగా రికార్డు సృష్టించారు sunita williams. రెండు వేల ఆరులో తొలిసారిగా అంతరిక్ష ప్రయాణం చేసిన sunita williams ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కు వెళ్ళి నూట తొంభై ఐదు రోజులు అక్కడ గడిపి వచ్చారు. అప్పటికి అతి ఎక్కువ కాలం అంతరిక్షంలో గడిపిన తొలి మహిళగా సునీతా విలియమ్సే రికార్డు సృష్టించారు. స్పేస్లో మారథాన్ రన్ కూడా పూర్తి చేసి ఆ రికార్డును తన పేరు మీద లెక్కించుకున్నారు సునీత. రెండు వేల పన్నెండులో రెండోసారి ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి వెళ్ళిన sunita williams మళ్ళొకసారి నూట ఇరవై ఏడు రోజుల పాటు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో గడిపారు. మూడు సార్లు స్పేస్ వాక్ చేయడంతో పాటు యాభై గంటల పాటు స్పేస్ వాక్ చేసిన మహిళగాను రికార్డు సృష్టించారు సునీత. ప్రస్తుతం మూడోసారి ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి వెళ్ళిన సునీత అనుకోకుండా ఈసారి ఏకంగా తొమ్మిది నెలల పాటు స్పేస్ స్టేషన్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. ఈసారి ఏకంగా ఆమె మూడు వందల ఇరవై రెండు రోజుల పాటు ఉండిపోవడంతో మొత్తం ఆరు వందల ఇరవై రెండు రోజుల పాటు స్పేస్లో గడిపిన మహిళగా రికార్డు సృష్టించారు సునీత. పెగ్గీ వాట్సన్ అనే మహిళా ఆస్ట్రోనాట్ పలు దఫాలుగా స్పేస్ స్టేషన్లో మొత్తం ఆరు వందల డెబ్బై ఐదు రోజులు గడిపారు. సో ఆమె తర్వాత రెండో మహిళా ఆస్ట్రోనాట్గా సునీత పేరు మీదే రికార్డు ఉంది.
సరే, సునీత ఘనతల గురించి సీరియస్ డిస్కషన్ కాసేపు పక్కన పెడితే ఆమె చాలా ఫన్ లవర్. స్పేస్లోకి వెళ్లే ముందు తన ఐపాడ్ నిండా లతా మంగేష్కర్ పాటలు ఫుల్ చేసుకుని వెళ్ళి పిచ్చ పిచ్చగా పాటలు వింటూ డ్యాన్స్ చేయడం ఆమెకు అలవాటు. అంతేకాదు, ఇండియన్ డిష్ అయిన ఆలూ సమోసాని స్పేస్లో తయారు చేయడానికి ట్రై చేసి ఫెయిల్ అయ్యారట సునీత. కారణం, ఆలు గాలిలో తేలిపోతూ ఉండడం వల్ల సమోసాలోకి దాన్ని స్టఫ్ చేయలేకపోయారట. స్పేస్లో గిటార్ వాయించడం, పొరపాటున మెషిన్ వైర్లో చేతులు పెట్టి షాక్ కొట్టించుకోవడం లాంటి చాలా చిలిపి పనులే చేశారు ఆమె అంతరిక్షంలో. సునీత ఎప్పుడూ ఒకటే మాట చెప్తారు, హ్యాపీగా ఉండండి, కష్టపడి పనిచేయండి, ఓడిపోతామనే భయం అసలు వద్దు అంటారు. జీవితం కూడా అంతరిక్షం లాంటిదే, ఓసారి తేలుతూ ఉంటాం, ఓసారి కిందకు జారి పడిపోతూ ఉంటాం. కానీ మళ్ళీ మనం నింగిలోకి దూసుకెళ్లే రోజు వస్తుంది. ఆ రోజు కోసం ఓపిక్గా వెయిట్ చేయాలంటూ ఇన్స్పైర్ చేస్తూ ఉంటారు sunita williams. సో తొమ్మిది నెలల తర్వాత ఆమె భూమి మీదకి తిరిగి వస్తున్న సందర్భంగా ఇండియా తరపున welcome back to mother earth Sunita Williams అని కామెంట్ సెక్షన్లో చెప్దాం.